Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ anudina Manna అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం కొన్ని విషయాలు ప్రభు మనకు నేర్పుతున్నాడు. చక్కగా మనం అందరం నేర్చుకుందాం. రెండవదిగా గమనించండి, నిన్నటి దినాన దేవుని ఘనపరచుట. ఎవరైతే దేవుని ఘనపరుస్తారో వారిని దేవుడు తలగా నియమిస్తాడని, వారిని పైవానిగా ఉంచుతాడని నిన్నటి దినం మనం విన్నాం. ఇప్పుడు ఆయన ఆజ్ఞలను అనుసరించడం అని అంటే రెండవదిగా నీవు దేవునికి భయపడే వ్యక్తిగా ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు చరిత్రలోనికి వెళ్తే ఒకరోజు పాపం చేసిన స్థితిలో ఉన్నప్పుడు దైవజనుడైన నాతాను ప్రవక్త దావీదు యొద్దకెళ్ళి, దావీదు నువ్వు చేసినది ఏమి అని చెప్పి దావీదును గద్దిస్తున్నాడు. ఎప్పుడైతే నాతాను ప్రవక్త దావీదును గద్దిస్తాడో, గద్దించినప్పుడు దావీదు ఎదురు తిరగక, ఎదురు మాట్లాడక పశ్చాత్తపడి తాను దేవుని పాదాలు పట్టుకోవడం మనం గమనిస్తాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు ఎవరనంటే ఒకటి దేవుని ఘనపరిచేవాడు, రెండవది ఏంటంటే దేవునికి భయపడువాడు. దేవునికి భయపడ్డాడు కనుక తను పశ్చాత్తపడుతున్నాడు. దేవునికి భయపడడం మాత్రమే కాదు, తన యొద్దకొచ్చిన దైవజనుడు చెప్పిన మాట కూడా భయపడ్డాడు. ఎవరైతే దేవునికి భయపడతారో రెండవది వారు దేవుని సేవకులు కూడా భయపడతారు. దేవునికి భయపడువాడు దేవుని సేవకు భయపడిన వాడిని నిశ్చయంగా నా దేవుడు తలగానే నియమిస్తాడే కానీ తోకగా నియమించడు, పైవానిగానే ఉంచుతాడే కానీ కిందివానిగా ఉంచాడు. దేవునికి భయపడేవారు ఈ రోజుల్లో చాలామంది తక్కువ ఉన్నారు. ఈ anudina Manna అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, మీరు దేవునికి భయపడడం నేర్చుకోండి. ఎప్పుడైనా దేవుని వాక్యం మిమ్మల్ని ఖండించిన, దేవుని వాక్యం చేత గద్దించబడ్డా, దేవుని వాక్యం కొన్ని మార్లు మిమ్మల్ని హెచ్చరించిన, దేవుని వాక్యం మీ దగ్గరకు వచ్చి మీరు చేసేది తప్పు అని మీకు తెలియచేసిన వెంటనే దానికి లోబడితే దేవునికి భయపడిన వారిని నిశ్చయముగా దేవుడు తలగా నియమిస్తాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని పరిస్థితులను బట్టి నువ్వు ఏ భయంకరమైన ఒక సిచ్యువేషన్, బ్యాడ్ కండిషన్, బ్యాడ్ సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే దేవునికి భయపడకపోవడమే. ఈరోజు ఒక మంచి తీర్మానం చేయండి, నీవు మీ దేవునికి నేను భయపడాలి. ఆయన ఆజ్ఞలను అనుసరించువాడు దేవునికి భయపడతాడు. మొట్టమొదటిగా దేవుని ఘనపరుస్తాడు, రెండవది దేవునికి భయపడతాడు. దేవునికి భయపడువాడు ఖచ్చితంగా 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 దేవుని సేవకుని మాటకు లోబడతాడు. ఇక్కడ నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి వెళ్ళిన ఆ సన్నివేశాన్ని మనం గమనిస్తే రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో రాయబడిన మాట, నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడవు నీవే, ఇజ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఇజ్రాయేలు మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి. ఆ కింద చదువుకుంటూ వెళ్తే, అవును ప్రియ దేవుని బిడ్డలారా, సౌలు చేతిలో నుండి రాజ్యాన్ని పెరికివేసి దేవుడు దావీదు చేతికి అప్పగించున్నాడు. దావీదు చేతికి అప్పగించిన తర్వాత దావీదు చేసిన పొరపాటును బట్టి దైవజనుడు వచ్చి ఖండిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, నువ్వు చేసిన తప్పు, ఆ మనుష్యుడవు నీవే. వెంటనే తల వంచినడే తప్ప ఎదురు మాట్లాడలేదు. సేవకుని మాటకు లోబడ్డాడు, సేవకుని ఎదిరించలేదు గనక దేవుడు దావీదు సింహాసనాన్ని స్థిరపరచున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని స్థిరపరచాలంటే దేవుని వాక్యము నిన్ను గద్దించినప్పుడు, హెచ్చరించినప్పుడు ఆ మాటకు నువ్వు లోబడి దానికి విధేయతను చూపించగలిగితే నా దేవుడు నిన్ను ఘనపరచునుగాక. దేవుడి మాటలు మీ వినికిడిలో ఉంచునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ప్రభువా, నీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము స్వామి. అవును ప్రభువా, ఆయన ఆజ్ఞలను అనుసరించుటంటే ఒకటి దేవునికి ఘనపరచుట, రెండవది దేవునికి భయపడుట. నీ వాక్యానికి లోబడి నీ వాక్యానుసారంగా నడుచుకొని ప్రభువా, నీ వాక్యము మా మా యొద్దకొచ్చి మమ్మల్ని గద్దించినప్పుడు, మమ్మల్ని హెచ్చరించినప్పుడు, అయ్యా నిశ్చయముగా ఆ మాటకు మేము భయపడిన వారమై మేము ఉండినప్పుడు, అయ్యా నిశ్చయముగా మీరు మమ్మల్ని ఘనపరుస్తానన్నారు, మమ్మల్ని గొప్ప చేస్తానన్నారు, తలగా నిలబెడతానన్నారు, అయ్యా పైవానిగా నిలబెడతానన్నారు. ఈరోజు ఈ మాట విన్న నీ బిడ్డలు నీకు భయపడేవారిగా, అయ్యా నీ సేవకునికి భయపడేవానిగా వారిని తీర్చిదిద్దుమని ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you all.
చెప్పలేని బాధలలో మదన పడే వేళలో మమతనే పంచావు. చింతలెన్ని చుట్టుముట్టిన చెంతనే ఉండి చెలిమినే మాకీచావు.
చెప్పలేని బాధలలో మదన పడే వేళలో మమతనే పంచావు. చింతలెన్ని చుట్టుముట్టిన చెంతనే ఉండి చెలిమినే మాకిచ్చావు.
చీకటి క్షణాలలో చిరువెలుగువై నా వెంట నీవు ఉన్నావు.
నీ చేతి నీడలలో నన్ను చెక్కుకున్నావయ్యా, శ్రేష్టమైన సహవాసం ఇచ్చావయ్యా.
నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.